విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో మలక్పేట్, హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో వీరశైవ లింగాయత్, జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికను జులై 27వ తేదీ ఆదివారం రోజు షెట్కార్ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ప్రక్కన్న, జహీరాబాద్లో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ వివాహం కావలసిన వధూవరులు ఈ వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని కోరారు. సదాశివపేట్ వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు గందిగా రాజు మాట్లాడుతూ ఈ పరిచయ వేదికను గత 20 ఏళ్ళుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతాలలో విశ్వ లింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు అని తెలిపారు. కార్యనిర్వాహక అధ్యక్షులు అనిమిశెట్టి జయప్రకాష్ మాట్లాడుతూ ఈ పరిచయ వేదికకు వివాహం కావలసిన వధూవరులు వారి తల్లిదండ్రులతో పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కోట గుండప్ప, సదాశివపేట్ వీరశైవ లింగాయత్ సమాజం సమాజం కోశాధికారి అమరాధి రాచన్న, జిల్లా ఉపాధ్యక్షులు వీర మహేందర్ అడ్వకేట్, సమాజ సభ్యులు రాచప్ప, రమేష్, రవి, సురేష్, శేఖర్, శేఖర్, సతీష్, రవణప్ప, షాబాద్ వీరన్న, విశ్వనాథ్, ప్రవీణ్, లోకేష్, మల్లేశం, వీరు, వైద్యనాథ్, నర్సింలా, నాగు, సమాజ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం గోడ పత్రికను ఆవిష్కరించారు.
కొన్ని వందల జంటలను ఏకం చేయడం జరిగింది. ఒక జంటను ఏకం చేయడం అనేది చాలా ఇబ్బంది. వీరి ట్రస్ట్ తరఫున చాలామంది జంటలను ఏకం చేయడం జరిగింది. అందులో భాగంగా మా సొంత మా కూతురు వేదిక సంబంధం కూడా మా శ్రీనివాస్ ఆధ్వర్యంలోనే కుదిరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ పరిచయ వేదిక ద్వారా ఈ ఒక పెళ్లి వేడుక జరుపుకోవాలంటే వాళ్ళ ఇంటికి రావడము, మన ఇంటికి రావడం, మనం వారి ఇంటికి పోవడము, అక్కడ అంతా ఖర్చుతో కూడుకున్నది. ఇది ఖర్చు లేకుండా అక్కడ అందరూ అక్కడికే వస్తారు కాబట్టి, అక్కడనే వధువు వరుడు ఇద్దరు వస్తారు కాబట్టి వధువు వరులను చూసుకున్న తర్వాత అక్కడ నిశ్చయించుకోవచ్చు. ఇది ఒకటి మంచి అవకాశం. ఎందుకంటే చాలామంది సమాజంకు దూరంగా ఉండి సమాజం నాకేం చేసింది, సమాజంతో నాకేం అవసరం అనే వాళ్ళకు ఎవరితోటి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఒక మంచి క్యాడర్లో ఉన్న ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే ఎవరి దగ్గర కూడా ఏం లేదు, రిటైర్ అయిన తర్వాత బిడ్డనో కొడుకో పెళ్లికి వస్తాడు, 35 ఏళ్ళు అవుతుంది, వాళ్ళ సంబంధాలు చెప్పేటోళ్ళు ఉండరు. ఇలాంటి వేదికలు వాళ్ళకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకొని ఇది దిగ్విజయపరచాలని చెప్పి కోరడం జరుగుతుంది.